మన యొక్క సిబ్లింగ్స్ తోటి మన రిలేషన్ ఎలా ఉంటుంది, మన తోబుట్టుతో అవ్వచ్చు, అన్నదమ్ములతో అవ్వచ్చు, అక్క చెల్లెలతో అవ్వచ్చు. ఇది ఇంతే కాకుండా మన బంధువులతోటి కూడా మన రిలేషన్ ఎలా ఉంటుంది, ముఖ్యంగా మేనమామలతోటి, తర్వాత తండ్రి తరఫున అత్తలతోటి, వారి యొక్క ఫ్యామిలీస్ తోటి మన రిలేషన్ ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ రిలేషన్ అంటే ఏదంటే ఏ విధంగా అంటే ఆస్తి తగాదాలు లేకుండా ఎలా ఉంటుంది. ఇది ఎందుకు చెప్పడం జరుగుతుందంటే చాలామంది ఆస్తి తగాదాలు వచ్చి మేము విడిపోయామండి అన్నదమ్ములము, మాట్లాడుకోవట్లేదు. తర్వాత మా తోబుట్టువులతోటి అంటే మా అక్క చెల్లెలతోటి ఆస్తి తగాదాలు వచ్చి మేము వాళ్ళతో మాట్లాడట్లేదు, లేదా వాళ్ళు మాతో మాట్లాడట్లేదు. ఇవన్నీ అసలు ఎందుకు వస్తున్నాయి? బంధువులతో కూడా ఆస్తి తగాదాలు జరుగుతున్నాయి. ఇవన్నీ అసలు ఎందుకు వస్తున్నాయి? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన యొక్క సిబ్లింగ్స్ తోటి మన రిలేషన్ ఎలా ఉంటుంది, మన తోబుట్టుతో అవ్వచ్చు, అన్నదమ్ములతో అవ్వచ్చు, అక్క చెల్లెలతో అవ్వచ్చు. ఇది ఇంతే కాకుండా మన బంధువులతోటి కూడా మన రిలేషన్ ఎలా ఉంటుంది, ముఖ్యంగా మేనమామలతోటి, తర్వాత తండ్రి తరఫున అత్తలతోటి, వారి యొక్క ఫ్యామిలీస్ తోటి మన రిలేషన్ ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ రిలేషన్ అంటే ఏదంటే ఏ విధంగా అంటే ఆస్తి తగాదాలు లేకుండా ఎలా ఉంటుంది. ఇది ఎందుకు చెప్పడం జరుగుతుందంటే చాలామంది ఆస్తి తగాదాలు వచ్చి మేము విడిపోయామండి అన్నదమ్ములము, మాట్లాడుకోవట్లేదు. తర్వాత మా తోబుట్టువులతోటి అంటే మా అక్క చెల్లెలతోటి ఆస్తి తగాదాలు వచ్చి మేము వాళ్ళతో మాట్లాడట్లేదు, లేదా వాళ్ళు మాతో మాట్లాడట్లేదు. ఇవన్నీ అసలు ఎందుకు వస్తున్నాయి? బంధువులతో కూడా ఆస్తి తగాదాలు జరుగుతున్నాయి. ఇవన్నీ అసలు ఎందుకు వస్తున్నాయి? ఏ జాతకులకి ఇలాంటి ఇబ్బందులు ఉండకుండా ఆస్తి తగాదాలు లేకుండా వారి యొక్క సిబ్లింగ్స్ తోటి ఆనందదాయకంగా ఉంటూ ఉండడము, తర్వాత వీళ్ళ సిబ్లింగ్స్ కూడా వీళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఉండడం. ఏ జాతకులకి వాళ్ళ సిబ్లింగ్స్ సపోర్ట్ ఎక్కువ ఉంటుంది ఆస్తి విషయంలో కూడా. నీ దగ్గర ఉంచి ఎక్కడికి వెళ్ళిపోతుంది తర్వాత చూద్దాంలే అని చెప్పి వీళ్ళు వేరే చోట ఉద్యోగాలు చేస్తూ ఉండడం, విదేశాల్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. ఆ ఆస్తి మొత్తము వీళ్ళ చేతుల్లో ఉండడం, తర్వాత ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తారు న్యాయంగా వీళ్ళు. కానీ ఎలాంటి గొడవలు లేకుండా వీళ్ళు పెద్దరికంగా ఉంటూ ఉండడం, సిబ్లింగ్స్తో చాలా అవినాభావ సంబంధం కలుగుతూ ఉండడం, బంధువులతోటి మంచి సఖ్యత ఉండడం, ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి జాతకుడికి, ఎలాంటి గ్రహస్థితిని చూసుకోవాలి అన్న అంశాలు ఒక్కొక్కటి ఇక్కడ మనం చూద్దాం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనము ఆస్తి తగాదాలు అవి ఎక్కువ చూస్తున్నాం. ఆస్తి తగాదాల వల్ల విడిపోవడము, ఆస్తి సరిగ్గా పంచకపోవడం అవ్వచ్చు వారి యొక్క తల్లిదండ్రులు, తర్వాత బంధువులతోటి కూడా వీళ్ళు ఆస్తి తగాదాలు వచ్చి విడిపోవడం. అంటే ఇద్దరు కలిపి ఏదో సైటో ఏదో కొనుక్కుంటారు, మా మేనమావే కదా, మా బావే కదా, ఏమైపోతుంది అని చెప్పి, దాని తర్వాత అదంతా ఒకళ్ళ పేరు మీద పెట్టడము, ఇలాంటి తప్పిదాలు ఎప్పుడు చేయకూడదు. కొనుక్కున్నప్పుడు జాయింట్గా పెట్టుకోవాలి. నమ్మి మోసపోవడం ముఖ్యంగా ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ కొంతమంది జాతకులు చాలా తెలివితేటలతోటి సిబ్లింగ్స్తో అవ్వచ్చు, వారి యొక్క బంధువులతో అవ్వచ్చు, మంచి రిలేషన్ మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు చేయరు, వాళ్ళ గ్రహస్థితిని బట్టి వాళ్ళు అలా ఉంటారు. ఆ గ్రహస్థితి ఎలా చూసుకోవాలి అన్న అంశాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ లగ్నాధిపతి చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు. లగ్నము లగ్నాధిపతి మనమే కదా లగ్నం అంటే, లగ్నాధిపతి. తర్వాత ద్వితీయాధిపతి, ఎందుకంటే ద్వితీయ స్థానం కుటుంబ స్థానాన్ని సూచిస్తుంది కదా. కుటుంబం అంటే అక్కడ మనకి సఖ్యత ఎలా ఉంటుంది, కుటుంబ తరఫు నుంచే బంధువులు ఉంటారు అంతే కదా. కుటుంబం అంటే మన ఫ్యామిలీ, అంటే ఎలాగా మన భార్య, తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, మొత్తం కుటుంబం వచ్చేస్తుంది. మరి కుటుంబం వల్లే కదా ఈ గొడవలన్నీ కూడా జరుగుతున్నాయి, అందుకని కుటుంబ స్థానాన్ని కూడా తీసుకోవాలి. ఇక తృతీయ స్థానము, మెయిన్ సిబ్లింగ్స్ చెక్ చేసుకునేది తృతీయ స్థానం. ఇదే ఇక్కడ కీ రోల్ ప్లే చేస్తుంది. ఎలాంటి గ్రహస్థితి ఉంటే సిబ్లింగ్స్ తోటి మంచి సఖ్యత ఉంటుంది అన్న అంశం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు ఎలాంటి కాంబినేషన్స్ ఉండాలి అన్న అంశాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ లగ్నాధిపతి తృతీయాధిపతి కలిసి ఉండడం అన్న చాలా మంచిది. ఎవరికైతే లగ్నాధిపతి తృతీయాధిపతి కలిసి ఒక శుభగ్రహ దృష్టి ఉంటుందో దాని మీద, ముఖ్యంగా గురువుని తీసుకోవాలి ఇక్కడ, శుభగ్రహ దృష్టి ఉంటుందో, తర్వాత శుభగ్రహము గురువు, తర్వాత శుక్రుడు, శుక్రుడి యొక్క దృష్టి ఉంటుందో లగ్నాధిపతి మీద తృతీయాధిపతి మీద, తర్వాత ఉచ్చులో ఉన్న బుధుడు కానీ, స్వక్షేత్రంలో ఉన్న బుధుడు కానీ, మిత్రక్షేత్రాల్లో ఉన్న బుధుడి యొక్క దృష్టి కానీ ఉంటుందో, అంటే ఈ వీటిల్లో ఏ ఒక్క దృష్టి ఉన్నా మంచిదే. అక్కడ బుధుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న దృష్టి పనిచేయదు. మరలా శుభగ్రహాలతో కలిసి ఉన్న బుధుడి యొక్క దృష్టి పనిచేస్తుంది. ఒక్కడు ఉన్న బుధుడి దృష్టి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎలాగ శుభగ్రహాలతో కలిసి ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి గురువుతోటి కలిసి ఉన్నాడు అనుకుందాం, గురు దృష్టి పడుతుంది, బుధుడి దృష్టి పడుతుంది కదా, అక్కడ గురు దృష్టే బలం కదా. కాబట్టి బుధుడు ఒక్కడు ఉన్నప్పుడు ఆ యొక్క దృష్టి పడడం చాలా మంచిది. పూర్ణచంద్రుడి యొక్క దృష్టి పడడం కూడా చాలా మంచిది. ఇక్కడ బుధుడు చంద్రుడు తీసుకుంటున్నప్పుడు బుధుడు బలంగా ఉండడం చాలా ముఖ్యము, చంద్రుడు కూడా పూర్ణచంద్రుడు అవ్వడము బలంగా ఉండడం చాలా ముఖ్యం. ఇలాంటి శుభగ్రహాల దృష్టి లగ్నాధిపతి తృతీయాధిపతి కలిసి ఉన్న దాని మీద ఉండాలి.
ఈ లగ్నాధిపతి తృతీయాధిపతి ఇటు లగ్నంలో ఉన్న అటు తృతీయంలో ఉన్న చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. వారి యొక్క సిబ్లింగ్స్ వీళ్ళ సపోర్ట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంటే వీరి యొక్క అన్నదమ్ములు అక్క చెల్లెలతోటి సంబంధం చాలా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అదే లగ్నాధిపతి తృతీయాధిపతి కలిసి కేంద్రాల్లో ఉన్నా సరే, కేంద్రాల్లో ఉన్నప్పుడు శుభగ్రహ దృష్టి ఖచ్చితంగా ఉండాలి. శుభగ్రహ దృష్టి లేనప్పుడు మాత్రం కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి, కానీ నెగిటివ్ రిజల్ట్ ఎక్కువ ఉండదు. అంటే 4, 7, 10 స్థానాల్లో ఉండడము, అక్కడ సప్తమ స్థానంలో ఉన్నప్పుడు మాత్రము గురు దృష్టి ఉండాలి. ఇదొకటి నోట్ చేసుకోవాల్సిన పాయింట్. తర్వాత ద్వితీయాధిపతి తృతీయాధిపతి కలిసి ఉన్నా సరే వారి యొక్క సిబ్లింగ్స్ తోటి వీరి యొక్క రిలేషన్ చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఆస్తి తగాదాలు లేకుండా ఆస్తి పంపకాలు జరగడము, ప్రతి పండక్కి కలుసుకుంటూ ఉండడము, కలిసికట్టుగా ఉండడము, ఎంత దూరాన్ని ఉంటున్నా దగ్గరే ఉంటున్నప్పుడు వీరేంటంటే కలిసి ఉండాలి, కుటుంబం అంతా ఒకచోటే ఉండాలని చెప్పి ఆలోచన రావడం. చూడండి, ఇప్పుడు ఎలా ఉందంటే మెకానికల్ లైఫ్లో ఎవరి దారి వారిది అయిపోతుంది, కానీ వీళ్ళు అలా ఆలోచించరు. అందరూ కలిసికట్టుగా ఒకటే కుటుంబంలో ఉందాం, ఒకటే ఇంట్లో ఉందామనే ఒక ఆలోచన రావడము, ఉద్యోగరీత్యా దూరంగా ఉంటున్న ప్రతి పండక్కి వాటికి కలుసుకుంటూ ఉండడము, ఆస్తి తగాదాలు లేకుండా కలిసికట్టుగా ఎదరికి వెళ్తూ ఉండడము, చిన్న చిన్న ఇబ్బందులు ఆస్తుల్లో వచ్చినా సరిదిద్దుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ద్వితీయాధిపతి తృతీయాధిపతి కలిసి ఉన్నప్పుడు కూడా ఇలాంటి యోగాలు ఉంటాయి. ముఖ్యంగా లగ్నాధిపతి తృతీయాధిపతి కలిసిన, ద్వితీయాధిపతి తృతీయాధిపతి కలిసిన ఈ కాంబినేషన్ దుస్థానాల్లో ఉండకూడదు. అంటే షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో ఉండకూడదు. సప్తమ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం గురు దృష్టి కంపల్సరీ ఉండాలి, లేదంటే అక్కడ కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. తర్వాత లగ్నాధిపతి ద్వితీయాధిపతి తృతీయాధిపతి కలిసి ఉన్నా సరే చాలా మంచి యోగాలు ఉంటాయి వీరి యొక్క సిబ్లింగ్స్ ద్వారా. వీరి యొక్క సిబ్లింగ్స్ కలిసికట్టుగా ఉండడం ఇందాక చెప్పుకున్నట్టే సేమ్. వీళ్ళు ఎలా అంటే ఇంకా ఇద్దరు కూడా ఒకటే మాట మీద నిలబడుతూ ఉంటారు. అవతల వాళ్ళు మెస్మరైజ్ అయిపోతారన్నమాట. ఈ చూడండి, దృష్టి దోషాలు ఎక్కువ తగులుతాయి వీళ్ళకి. అన్నదమ్ములంటే ఎలా ఉండాలి, చాలామందిని చూస్తూ ఉంటారు, అన్నదమ్ములంటే ఎలా ఉండాలి. ఇదివరకు ఉమ్మడి కుటుంబాలు ఉండేటప్పుడు ఇవన్నీ కూడా జరిగేవి. కానీ ఇప్పుడు మెకానికల్ లైఫ్ అనుకున్నాం కదా ఇందాక చెప్పినట్టు, ఉద్యోగరీత్యా ఒకళ్ళు ఒక దేశంలో ఉండొచ్చు, ఒకళ్ళు స్వదేశంలో ఉండొచ్చు, లేదా ఇంకో దేశంలో ఉండొచ్చు. అయినప్పటికీ ఒక మాట మీద నిలబడుతూ ఉంటారు, ఎదుటి వారికి మంచి చేయాలని చూస్తూ ఉంటారు. వీళ్ళకి బంధువుల సహకారం కూడా ఎక్కువ ఉంటుంది. చాలామంది చెప్తూ ఉంటారు, మా బంధువులే మాకు శత్రువులండి, గ్రద్దల్లాగా పీకు తింటూ ఉంటారు మమ్మల్ని అని చెప్పి. కానీ వీళ్ళకి బంధువుల సపోర్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. వీళ్ళు విదేశాల్లో ఉన్నారనుకోండి, వీళ్ళు ఇక్కడి నుంచి వాళ్ళకి ప్రతి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండడం, మీ ఆస్తికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, మేము ఉన్నామని చెప్పి పర్ఫెక్ట్గా వీళ్ళకి ఆస్తి నుంచి ఏదైతే ఆదాయం వస్తుందో అదంతా కూడా వాళ్ళకి లెక్కలు చెప్పడము, ఏవి ఇబ్బందులు పెట్టకుండా ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఇంకా అంతకంటే ఏం కావాలి? సిబ్లింగ్స్ తోటి, అన్నదమ్ములతోటి, అక్క చెల్లెలతోటి వైర్యం లేదు, వైర్యం లేకుండా చాలా కలిసికట్టుగా ఉన్నారు. బంధువులతోటి వైరం లేదు, కలిసికట్టుగా ఉన్నారు. ఇంకా కుటుంబంలో ఇంతకంటే ఏం కావాలి? అందుకని ఇక్కడ ముఖ్యంగా తృతీయాధిపతి ముఖ్యమైన పాత్రని పోషించడం జరుగుతుంది ఈ కాంబినేషన్స్లో. ఇక ఇంకా ఎలా చెప్పుకోవచ్చు, అందరికీ ఈ కాంబినేషన్ ఉండాలని రూల్ లేదు కదా, ఇంకా ఎలా చెప్పుకోవచ్చు అన్న అంశాలు చూసుకున్నట్లయితే, ఇక ఈ తృతీయాధిపతి ద్వితీయ స్థానంలో కుటుంబ స్థానంలో ఉండి గురువుతో కలిసి ఉన్నప్పుడు కూడా ఈ యోగం కలుగుతుంది. ఎందుకంటే కుటుంబ స్థానం చాలా ముఖ్యమైన స్థానం కదా. ఈ తృతీయాధిపతి ద్వితీయంలో ఉండడము, గురువుతో కలిసి ఉండడం, అక్కడ గురుబలం చాలా ఇంపార్టెంట్. ద్వితీయంలో ఉన్న గురువు తృతీయాధిపతికి చాలా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అక్కడ తృతీయాధిపతి సెకండ్ హౌస్లో ఉండి గురువుతో కలిసి ఉండడము, తర్వాత లగ్నాధిపతి కూడా అక్కడే ఉండడము, అంటే లగ్నాధిపతి తృతీయాధిపతి సెకండ్ హౌస్లో ఉండి గురువుతో కలిసి ఉండడం. అలా లేదు, కనీసము తృతీయాధిపతి సెకండ్ హౌస్లో ఉండి గురువుతో కలిసి ఉన్నప్పుడు లగ్నాధిపతి యొక్క దృష్టి వాటి మీద ఉండడం, సెకండ్ హౌస్ మీద ఉండడం, ఇది చాలా బలాన్ని చేకూరుస్తుంది సిబ్లింగ్స్ రిలేషన్కి. చూడండి, కన్ఫ్యూజన్ ఏం లేదు. తృతీయాధిపతి సెకండ్ హౌస్లో ఉండాలి విత్ జూపిటర్, గురువుతో కలిసి తృతీయాధిపతి సెకండ్ హౌస్లో ఉన్నాడు, వెరీ గుడ్. లగ్నాధిపతి దృష్టి కానీ లేదు లగ్నాధిపతి కానీ అక్కడ ఉన్నా సరే ఈ యోగం కలుగుతుంది. చాలా మంచి యోగం అన్నమాట ఇది. ఉచ్చ స్థితిలో ఉన్న లగ్నాధిపతి దృష్టి కనుక పడింది అంటే కనుక వీళ్ళు చాలా అదృష్టవంతులు అని చెప్పచ్చు. చాలా చాలా అదృష్టవంతులు. వీళ్ళ సిబ్లింగ్స్ ద్వారా వీళ్ళు చాలా ఆదాయాన్ని సంపాదిస్తారు. అంటే వీళ్ళ సిబ్లింగ్స్ వీళ్ళకి ఎసెట్ అనమాట. వీళ్ళ అన్నదమ్ములు కావచ్చు, అన్నయ్య అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, వీళ్ళ సిబ్లింగ్స్ వీళ్ళకి ఎసెట్. ఏ విధంగా ఎసెట్? వాళ్ళు సంపాదించిస్తారు వీళ్ళకి. అది అదృష్టం ఏంటండి అనుకోవచ్చు, కానీ అదృష్టం అలా కలిసి వస్తుంది. ఇలా కలిసి వచ్చినప్పుడు ఏదైనా అదృష్టమే. కలిసికట్టుగా ఉంటూ ఏం చేసుకున్నా అదృష్టమే. బంధువుల ద్వారా కూడా ఆస్తులు కలిసి వస్తాయి వీళ్ళకి, అంత అదృష్టం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఉచ్చ స్థితిలో ఉన్న లగ్నాధిపతి దృష్టి కనుక ఈ సెకండ్ హౌస్ మీద పడినట్లయితే తృతీయాధిపతి గురువు కలిసి ఉన్న కాంబినేషన్లో చాలా చాలా మంచి యోగంగా చెప్పుకోవచ్చు.
ఇది సెకండ్. ఇలా కూడా లేదండి మాకు సిబ్లింగ్స్ తోటి రిలేషన్ బాగుంటుంది, ఇంకెలా చూసుకోవచ్చు, బాగుండాలి ఇంకెలా చూసుకోవచ్చు అన్న అంశాలు చూసుకున్నట్లయితే ఇప్పుడు చెప్తున్న కాంబినేషను చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. వీళ్ళు అంటే ఒకరు ఇద్దరు సిబ్లింగ్స్ ఉండడం కాదు, వీళ్ళకి చాలా ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. ఇది గతంలో జరిగేవి, ఇప్పుడు ఉండట్లేదు. ఒకరు లేదా ఇద్దరు, చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. వాళ్ళతో రిలేషన్ చాలా బాగుంటుంది సిబ్లింగ్స్ తోటి, కాబట్టి రిలేషన్ బాగుంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్ కూడా చూసుకుందాం ఇప్పుడు. ఎలా అంటే తృతీయాధిపతి కేంద్రాల్లో ఉండడం అన్న చాలా ముఖ్యము. తృతీయాధిపతి కేంద్రంలో ఉండాలి అంటే 1, 4, 7, 10 స్థానాల్లో ఉండాలి. అక్కడ తృతీయాధిపతి మీద గురుదృష్టి ఉండడం అన్న చాలా ఇంపార్టెంట్. లేదు గురుదృష్టి లేదు అయినప్పటికీ కూడా ఉచ్చ స్థితిలో ఉన్న కుజుడితోటి గురువు కలిసిన అక్కడ నీచభంగ రాజయోగం జరుగుతుంది. ఉచ్చ స్థితిలో ఉన్న కుజుడితోటి గురువు కలిసిన, లేదు ఉచ్చ స్థితిలో ఉన్న గురువుతో కుజుడు కలిసిన అక్కడ గురువుకు ఉచ్చస్థితి, కుజుడికి నీచ స్థితి, అక్కడ కూడా నీచభంగ రాజయోగం జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు వారికి వారి యొక్క కుటుంబంలో సఖ్యత చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వాళ్ళ సిబ్లింగ్స్లో మెయిన్ బంధువులు, సిబ్లింగ్స్ కూడా ఏంటంటే వాళ్ళకి చాలా ఎక్కువ మంది ఉండే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు రోజుల్లో తీసుకోవట్లేదు కాబట్టి రిలేషన్ తీసుకుంటాం, మంచి రిలేషన్ ఉంటుంది. ఆస్తి తగాదాలు లేకుండా ఉండడము, కలిసికట్టుగా ఉండడము, ఉమ్మడి కుటుంబంలాగా ఉండాలి అనే ఆలోచన. వేరే వేరే దేశాల్లో ఇప్పుడు చెప్పుకున్నట్టే ఇందాక ఉన్న కలిసికట్టుగా ఉండడము, ప్రతి పని కూడా అనుకుని చేయడము, ఆస్తులు అవి కూడా జాయింట్గా కొనుక్కోవడం. వీళ్ళు జాయింట్గా ఆస్తులు కొనుక్కున్నా ఎలాంటి గొడవలు ఉండవు, వీళ్ళకి ఎలాంటి గొడవలు ఉండవు. ముఖ్యంగా కేంద్రాల్లో తృతీయాధిపతి అన్నాం కదా, తృతీయాధిపతి కేంద్రంలో ఉన్నప్పుడు అక్కడ ఈ గురుదృష్టి ఉండాలి. గురుదృష్టి లేనప్పుడు ఈ కాంబినేషన్స్ ఉండాలి. ఇలా ఉన్నట్లయితే వాళ్ళకి సిబ్లింగ్స్ తోటి మంచి రిలేషన్షిప్ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇలా ఉన్నప్పుడు వీళ్ళకి బంధువులతోటి వీరి యొక్క సిబ్లింగ్స్ తోటి ఆస్తి తగాదాలు లేకపోవడమే కాకుండా వారి ద్వారా ఆస్తులు కలిసి వస్తాయి. ఇందాకటి నుంచి నేను చెప్తున్న పాయింట్ అదే, మీరు గమనించినట్లయితే. ఏ విధంగా కలిసి వస్తాయండి? మీ సిబ్లింగ్స్లో ఎవరో ఒకళ్ళు ఉదాహరణకి పాలిటిక్స్కి సంబంధించిన దాంట్లో ఉన్నారనుకుందాం, వాళ్ళతోటి అక్కడి నుంచి బినామీలుగా ఆస్తులు కలిసి రావడం అవ్వచ్చు. లేదు మీ సిబ్లింగ్సే పెద్ద స్థాయిలో ఉన్నారనుకుందాం, ఆస్తులు ఎక్కువైపోయాయి అనుకుందాం, మీ పేరు మీద ఉంచడం అవ్వచ్చు. ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఎలాంటి గొడవలు లేకుండా ప్రేమానురాగాలతోటి వీళ్ళు కలిసి ఉంటారు జీవితకాలము అని చెప్పచ్చు. బంధువులతో కూడా చాలా బాగుంటుంది రిలేషన్ వీళ్ళకని చెప్పచ్చు.
ఇక ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ ఉన్నాయి కానీ దుస్థానాల్లో ఉండడం జరిగింది, లేదు శుభగ్రహాల యొక్క దృష్టి తృతీయాధిపతి మీద లేదు. తృతీయాధిపతి మీద ఎప్పుడూ కూడా శుభగ్రహాల దృష్టి ఉండడం చాలా చాలా ముఖ్యము, ఇది గమనించుకోండి. ఎందుకంటే పరాక్రమ స్థానం తృతీయ స్థానం. ఇక్కడ తృతీయాధిపతిని తీసుకుంటున్నప్పుడు 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. పరివర్తన కూడా అంతే, తృతీయాధిపతితో పరివర్తన మంచిది కాదు. ఆ తృతీయాధిపతి తృతీయ స్థానము చాలా డిఫరెంట్ ఉన్న 12 స్థానాల్లో కల్లా. అందుకని ఇక్కడ ఈ కాంబినేషన్స్ జరుగుతున్నప్పుడు శుభగ్రహాల దృష్టి ఉండడం చాలా చాలా ముఖ్యం. ఎవరికైతే శుభగ్రహాల దృష్టి లేకుండా దుస్థానాల్లో ఉండడం జరిగిందో, ఎవరికైతే నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో, వారి యొక్క సిబ్లింగ్స్ తోటి ఆస్తి తగాదాలు జరుగుతున్నాయో, బంధువులతోటి ఆస్తి గొడవలు జరుగుతున్నాయో, అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీరు ప్రతి గురువారం కూడా గురు దేవాలయానికి వెళ్ళాలి. గురు దేవాలయానికి వెళ్ళి అక్కడ 3 దీపారాధనలు చేయాలి. గురు దేవాలయంలో ఆలయ ప్రాంగణంలో ఈశాన్యం వైపున ఎలా చేయాలి? గురు దేవాలయంలో ఆలయ ప్రాంగణంలో దత్తాత్రేయ వారి దగ్గర కానీ, సాయిబాబా వారి దగ్గర కానీ, దక్షిణామూర్తి కానీ, ఇక్కడ గురుదేవాలయం ఏదైనా అక్కడ ఆలయం దగ్గర ఈశాన్యం వైపున 3 దీపాలు వెలిగించాలి. ఎలా వెలిగించాలి? ఒక దాంట్లో ఆవు నెయ్యి పొయ్యండి, ఒక దాంట్లో కొబ్బరి నూనె పొయ్యండి, ఒక దాంట్లో నువ్వుల నూనె పొయ్యండి. మూడు ఈజీగా దొరుకుతాయి మీకు. ఆవు నెయ్యి, కొబ్బరి నూనె, తర్వాత నువ్వుల నూనె. ఆవు నెయ్యిలో 3 ఒత్తులు వేయండి, తర్వాత కొబ్బరి నూనెలో 2 ఒత్తులు వేయండి, తర్వాత నువ్వుల నూనెలో 3 ఒత్తులు వేసి ఒక ఒత్తు కింద చెయ్యండి. నువ్వుల నూనెలో ఏం చేయాలి? 3 ఒత్తులు వేస్తారు, దాన్ని ఒక ఒత్తు కింద జాయింట్ చేసేస్తారు. ఇక్కడ 3 ఒత్తులు 2 ఒత్తులు విడివిడిగా పెట్టాలి, గ్యాప్ ఇవ్వాలి, ఇలా విడివిడిగా పెట్టాలి. నువ్వుల నూనెలో మాత్రం 3 ఒత్తులు కలిపేసి ఒక ఒత్తు కింద చేయండి. చేసి దీపారాధన చేయాలి. ఈ దీపారాధన ఆలయ ప్రాంగణంలో ఈశాన్యం వైపున పెడతాం కదా, ఉత్తరం వైపున వెలుగుతూ ఉండాలి. విగ్రహాలు ఎటైనా ఉండనివ్వండి, ఉత్తరం వైపున వెలగాలి ఈ దీపాలు. ఇలా ప్రతి గురువారం చెయ్యాలి. ఎన్ని గురువారాలు చెయ్యాలండి? 21 గురువారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన వారి యొక్క సిబ్లింగ్స్ తోటి ఆస్తి తగాదాలు లేకపోవడము, ఎలాంటి ఇబ్బందులు లేకపోవడం, బంధువులతోటి కూడా ఇబ్బందులు లేకుండా సఖ్యత ఉండడము, వీరి యొక్క అన్నదమ్ములు అక్క చెల్లెలతోటి కలిసికట్టుగా ఉండడము, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. గొడవలు ఉన్నప్పటికీ కూడా ఈ పరిహారాల వలన కలిసిపోయే అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.